నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసెదను. రెండవ రాజులు 20వ అధ్యాయము 5వ వచనం. అనారోగ్యముతో ఉన్న ఆపదలు, కష్టాలలో, సమస్యలతో, అప్పులతో బాధపడుచున్నప్పుడు మొట్టమొదటిగా గుర్తుకొచ్చేది దేవుడే. ఆయన మన సృష్టికర్త, మన వ్యధలను తీర్చువాడు, మన స్థితిని ఎరిగినవాడు, మనకు జవాబునిచ్చువాడు దేవుడే. అడుగుడు ఇవ్వబడును, తట్టుడు తీయబడును, వెదుకుడు దొరుకును అని యేసు ప్రభువారు చెప్పారు. నీకు స్వస్థత, మేలు, దీవెన, సమాధానము, ఆదరణ, నెమ్మది, తృప్తిని దేవుడు నీ ప్రార్థన అంగీకరించి అనుగ్రహించాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని పొందుకో. దేవుడు నమ్మదగినవాడు, శక్తి గలవాడు. దేవుడు నిన్ను బాగు చేసి దీవించునుగాక. ఆమేన్.